హలో అండి, ఈరోజు మన ఛానల్లో క్యాబేజ్ నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళే ముందల వీడియోని ఒకసారి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పినట్లుగా పెట్టుకుంటే ఈ ప్రాసెస్ పచ్చడి వచ్చేసి ఒక ఫోర్ టు ఫైవ్ మంత్స్ అనేది నిల్వగా ఉంటుందండి. శుభ్రం అనే పేరుతోటి క్యాబేజ్ని అస్సలు కడగనే కూడదు. నేను ఒక వన్ కేజీ క్యాబేజ్ని తీసుకున్నాను అనమాట. తీసేసుకొని పైన కొంచెం షేడ్ వచ్చిన లేయర్స్ అన్ని తీసేసుకొని ఇలా నీట్గా పెట్టుకున్నాను. క్యాబేజ్ని ఇలా మీకు చూపిస్తున్న విధానంగా పొడవుగా సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది వన్ కేజీ క్యాబేజ్ మొత్తం కట్ చేసిన తర్వాత కూడా మనం ఫ్రీజర్లో స్టోర్ చేసుకొని ఉంటాం కాబట్టి క్యాబేజ్ని కొంచెం తేమగా చెమ్మగా ఉంటుంది. అందుకని చెప్పేసి క్యాబేజ్ని మొత్తం ఆరబెట్టుకోవాలి, తేమ అనేది లేకుండా. దీనికోసం ఇప్పుడు నేను ఒక ఎంటీ ప్యాన్ తీసేసుకొని రెండు స్పూన్స్ ఆవాలు యాడ్ చేసేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ మెంతులు యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని నేను వాటిని ఫ్రై చేసేసుకొని మిక్సీ పట్టుకున్నాం అనమాట. ఇప్పుడు నేను ఒక మూడు రెమ్మలు చిన్నులపాయలు తీసేసుకొని ఇలా నీట్గా పొట్టంతా తీసేసి ఒలిచి పక్కన పెట్టుకున్నాను మనం పచ్చడిలోకి యాడ్ చేసేసుకోవటానికి. నేను ఒక పెద్ద బౌల్లో క్యాబేజ్ మనం తురుముకున్న క్యాబేజ్ని అంతా యాడ్ చేసేసి వాటర్ చెమ్మంతా పోయేలాగా, వాష్ చేయలేదండి, క్యాబేజ్లో ఉన్న చెమ్మంతా పోయేలాగా తీసి పక్కన పెట్టుకున్నాను. ఆవ పిండి అండ్ మెంతి పిండి మనం రెండు కలిపి మిక్స్ చేసేసుకొని ఆ క్యాబేజ్లో యాడ్ చేసేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా పొట్టు తీసి పెట్టుకున్న చిన్నులపాయల రెమ్మలు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇక ఉప్పు కారం విషయానికి వచ్చేస్తే వన్ కేజీ క్యాబేజీ కాబట్టి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ కారం and two hundred grams of salt తీసేసుకుందాము. నేను ఇది చిన్న సైజు టీ గ్లాసు, ఇది నేను మొత్తం టూ హండ్రెడ్ గ్రామ్స్ కొలిచి తీసుకున్నాను. ఫస్టే మీరు two hundred grams of salt వేయొద్దండి. Salt ఎందుకంటే మనకి ఎక్కువ పట్టదు. మీరేంటంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ కారం యాడ్ చేసేసుకొని salt one fifty grams add చేసేసుకొని పచ్చడిని ఒక టూ టు త్రీ డేస్ ముక్క మగ్గేంత వరకు స్టోర్ చేసేసుకొని అప్పుడు మీకు సాల్ట్ తగ్గినట్టుగా ఉంటే ఆ ఫిఫ్టీ గ్రామ్స్ కూడా యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను అన్నీ యాడ్ చేసేసుకొని ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాను ముక్కలకి పట్టేంత వరకు. బాగా కలుపుకున్న తర్వాత నేను ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇక్కడైతే ఆ గ్రౌండ్ నట్ ఆయిల్ తీసేసుకున్నాను, శనగ నూనె తీసేసుకొని బాగా ముక్కలకి ఉప్పు కారం అన్న పట్టేలాగా యాడ్ చేసేసుకొని ముక్కలకి బాగా పట్టేంత వరకు నూనె యాడ్ చేసేసుకోండి. నూనె కొంచెం కొలత అలా ఏం లేదు. నేనైతే ఆయిల్ యాడ్ చేసేసుకున్నప్పుడు కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో ఒక పెద్ద సైజు నిమ్మకాయలు అయితే ఒక నాలుగు, చిన్న సైజు అయితే ఒక ఆరు నిమ్మకాయలు తీసేసుకొని నిమ్మరసం యాడ్ చేసేసుకోండి.
ఇక్కడ నేను చూపిస్తున్న విధానంగా పీసెస్ అన్నిటినీ బాగా మిక్స్ చేసేసుకొని నిమ్మరసం యాడ్ చేసేసుకున్న తర్వాత మిక్స్ చేసేసుకొని ఒక కాటన్ క్లాత్ కానీ లేకపోతే ఒక ఎయిర్ కంటైనర్ దాంట్లో కానీ స్టోర్ చేసి పెట్టుకోండి. నేనైతే ఇలాగే బౌల్లో ఉంచాను. ఇది త్రీ డేస్ తర్వాత పచ్చడి ఇలా బాగుంది చూడండి. ఆయిల్ అంతా బయటకు వచ్చేసి మంచి కలర్ అండ్ ఫ్లేవర్తో చాలా బాగుంది. మీరు ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్.